ఈ ముసలాయన కొన్ని సంవత్సరాల నుండి చెత్తని ఎత్తే పని చేస్తాడు. అతను తన మొత్తం జీవితంలో ఎప్పుడు కూడా కొత్త బట్టలు వేసుకోలేదు. అయితే ఒకరోజు ఈ తాతకి ఒక బెల్ట్ దొరుకుతుంది. అది ఇతని జీవితాన్నే మార్చేస్తుంది. అతని బెల్ట్ ని నడుముకి కట్టుకొని అతను దాచిపెట్టిన డబ్బుని తీసి కొత్త బట్టలు కొనుక్కోవడానికి వెళ్తాడు. షాప్ లో అతను చాలా బట్టలు చూపిస్తాడు, కానీ బెల్ట్ తో ఏవి కూడా మ్యాచ్ అవ్వవు. అప్పుడు షాప్ అతను బెల్ట్ కి మ్యాచ్ అయ్యేది ఒక డ్రెస్ చూపిస్తాడు. కానీ ఆ డ్రెస్ తాతకి కొంచెం పెద్దగా అవుతుంది. అయినా సరే తాతకి నచ్చుతుంది. పబ్లిక్ అంతా తాతని వింతగా చూస్తారు. దాంతో తాతకి భలే అనిపిస్తది. ఇప్పుడు తాత ఒక రెస్టారెంట్ కి వెళ్తాడు. అక్కడ ఒక అతను తాత చినిగిపోయిన ప్యాంట్ అండ్ షూ ని చూసి నవ్వుతాడు. అందుకే తాత తన దగ్గర మిగిలి ఉన్న డబ్బులతో షూ అండ్ ప్యాంట్ కొనుక్కుంటాడు. బట్టలు కొనుక్కున్నందుకు సంతోషంగా ఉంటాడు. కానీ పనికైతే వెళ్ళాలి కదా. బట్టలు కొత్తవి కాబట్టి అతనికి భయం వేస్తుంది, చెత్త డ్రెస్ కి ఏమైనా అంటుకుందేమో అని. అలా అతను చెత్తని ఎత్తనే ఎత్తడు. అండ్ దాంతో అతన్ని పనిలో నుండి తీసేస్తారు. ఈ స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చో.